కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఫస్ట్ కొరింథియన్స్ తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము. పందెమందు పోరాడడానికి ప్రయత్నం చేసే ఎవరైనా కానీ మితముగా ఉన్నాడు అనే మాట చూస్తున్నాం. ఇంగ్లీష్లో self control in all things అని ఉంటుంది. Self control in all things. ప్రతి విషయంలో కూడా మితముగా ఉంటాడు, ప్రతి విషయంలో కూడా కంట్రోల్గా ఉంటాడు. టైం విషయంలో, తన డైట్ విషయంలో, ఆరోగ్య విషయంలో ఎంతో స్ట్రిక్ట్గా తన కమిట్మెంట్ని ఆ పరుగు పందెంలో చూపించే ప్రయత్నం చేస్తాడు. చాలా సెల్ఫ్ కంట్రోల్గా ఉంటాడు. ఏ ఎమోషనల్ తనని బ్లాక్మెయిల్ చేయకుండా, లేకపోతే ఏ ఎమోషనల్ ద్వారా తను ఆ పందెంలో నుంచి తప్పిపోకుండా, లేకపోతే ఓడిపోకుండా ఉండడానికి తనను తాను ఎంతో కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. పట్టుదల మాత్రమే ఉంటుంది కానీ ఆవేశముతో పరిగెత్తడు. చాలా సెల్ఫ్ కంట్రోల్లో ఉంటాడు. బాగా తిని పరిగెత్తగలరా ఎవరన్నా? బాగా భోంచేసి పరిగెత్తగలరా? పరిగెత్తలేం కదండి. నిద్రపోయి అప్పుడే పడుకొని వచ్చి పరిగెత్తగలమా? ఈ అన్ని విషయాలలో ఆరోగ్యం బాగలేకపోతే పరిగెత్తలేం కదా. అన్నిటి విషయాలలో చాలా జాగ్రత్తలు తీసుకొని పరుగు పందెంలో మొదలు పెడతాడు తన పరుగుని. సెల్ఫ్ కంట్రోల్ చాలా డెడికేటెడ్గా పనిచేస్తాడు. ఇక్కడ రాయబడిన మాట అక్షయమగు క్షయమగు కిరీటాన్ని పొందడానికి, క్షయమగు బహుమానాన్ని పొందడానికే ఆ వ్యక్తి అంత సెల్ఫ్ కంట్రోల్గా ఉంటున్నప్పుడు మనము అక్షయమగు కిరీటాన్ని పొందబోతున్నాం. అక్షయమగు నిత్యత్వాన్ని మనము పొందబోతున్నప్పుడు మనము ఎంత సెల్ఫ్ కంట్రోల్గా ఉండాలి కదా, ఎంత మితముగా ఉండాలి అన్ని విషయాలలో కదా. అన్ని విషయాలలో ఆడ రాయబడిన అన్ని విషయములందు ఇందులో ఏది రాదు అనడానికి వీలేదు. అన్ని విషయాలలో మనము నిత్యత్వానికి వెళ్ళాలి అంటే, ఆ బహుమానాన్ని సంపాదించాలి అని అంటే మితముగా ఉండాలి, సెల్ఫ్ కంట్రోల్గా ఉండాలి. ఏ విషయాలలో? అన్ని విషయాలలో. లోకం వైపు చూడకూడదు, ఎమోషనల్గా మనము ఇది అవ్వకూడదు కదా. దేవునికి నచ్చని లక్షణాలు మనలో ఉండకూడదు. నా గోల్ అంతా ఒకటే, ఆ మారథాన్లో మొదలుపెట్టాను, అక్కడికి రీచ్ అవ్వాలంతే. ఒక ఫేజ్లో నేను పరిగెత్తాలి.
మిగతా విషయాలన్నిటినీ నేను కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. లేకపోతే ఏమైపోతాను నేను? నిత్యత్వాన్ని మిస్ అయిపోతాను. ఇది మనకు అర్థం కావాలి. మనం ఎందుకు ఈ కూడికలను మొదలు పెట్టుకున్నాం? మనమందరం కూడా క్రీస్తు మార్గంలో నిలవబడ్డాం. ఆయనను అంగీకరించిన తర్వాత నిలవబడిన వారు అట్లాగే నిలవబడకూడదు, పడుకోకూడదు, ఆగిపోకూడదు, ముందుకే సాగిపోవాలి. నిత్యత్వాన్ని సంపాదించుకోవడం వైపే మన ప్రయాణం ఉండాలి, కానీ లోకం వైపు చూసే ప్రయత్నం కాదు. లోకము ఏమైపోతుంది? ఇది క్షయమైపోతుంది, నశించిపోయేదే. కానీ మన ప్రయాణము అక్షయమగు కిరీటాన్ని పొందుకోవడానికి, అలాంటప్పుడు నేను సెల్ఫ్ కంట్రోల్ అనేది నాకు చాలా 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 ప్రాముఖ్యము. అది లేకపోతే నా ప్రయాణము ఆగిపోతుంది. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. పౌలు గారు స్పష్టంగా, దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, అన్ని విషయాలలో నేను కంట్రోల్గా ఉండాలి, లేకపోతే ఆ నిత్యత్వాన్ని నేను మిస్ అయిపోతాను.